కాకినాడ జిల్లా జగ్గంపేటలో వ్యభిచార గృహంపై శనివారం పోలీసులు దాడి చేశారు. Jaggampeta CI YRK Srinivas, SI T Raghunatharao తమ సిబ్బందితో కలిసి వ్యభిచార గృహంపై దాడి చేసి ఒక నిర్వాహకులు, ఒక బాధితులు, ఇద్దరు విటుల్ని పట్టుకున్నారు. ఎక్కడైనా వ్యభిచారం నిర్వహిస్తే చర్యలు తప్పవని, ఎప్పటికప్పుడు మండల గ్రామాల్లో నిఘా ఉంటుందని పోలీసులు హెచ్చరించారు.
కాకినాడ జిల్లా జగ్గంపేట గ్రామంలోని శ్రీరామ్ నగర్లో జి కాంతం అన్న ఆవిడ పెంకుటింట్లో రహస్యంగా కమర్షియల్ సెక్స్ వర్క్ జరుగుతుందనే సమాచారం మీద ఈరోజు విఆర్ఓ సమక్షంలో సెర్చ్ వారెంట్తో సహా చెక్ చేయడం జరగగా ఇద్దరు విటులు, ఒక బాధితురాలు, అలాగే బ్రోతల్ హౌస్ ఓనర్ అయినటువంటి కాంతంతో సహా ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. కేసు నమోదు చేస్తున్నాం సార్. బాధితురాల్ని వాళ్ళ బంధువులకి ఐసీడీఎస్ ద్వారా అప్పచెప్తున్నాం సార్.